చేసి
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల కోసం సార్, ఆంధ్రప్రదేశ్ లో ఫ్యామిలీ వార్ నడుస్తుంది కదా సార్. ఏపీ ఏపీ కోసం మాట్లాడుతుంటే షర్మిలపై విమర్శలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
ఇవన్నీ ఇవి కొత్త ఏముందండి. షర్మిల జగన్ అన్నా చెల్లెళ్ళు ఇక్కడ తీశారు మమ్మల్ని, అది చంద్రబాబు నాయుడు రామ్మూర్తి నాయుడు ఎవరు ఎక్కడ తీశారు? అశోక్ గజపతిరాజు, ఆనంద్ గజపతిరాజు మా చిన్నప్పుడు వీళ్ళిద్దరు ఎప్పుడు చెరో పార్టీలో ఉండేవారు, ఇద్దరు ఓన్ బ్రదర్స్. ఎవరు విడదీశారు? ఇప్పుడు ఆ కేశినేని నాని బయటికి రాగానే వీళ్ళు టికెట్ ఇస్తున్నారు, ఎవరు విడదీశారు? ఒకే కుటుంబంలో ఇద్దరు ఉండకూడదు చెరో పార్టీలో. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలో ఇంకా వీళ్ళ ఇష్టం ఏదో రీసెర్చ్ మెటీరియల్ అంతా పెట్టేస్తుంటారు, ఎక్కడా లేనిది. షర్మిల అన్న మనిషి కాంగ్రెస్లో చేరటం న్యాచురల్గా జరిగింది, ఎందుకంటే ఆవిడకి అది న్యాచురల్ కోర్స్, కాంగ్రెస్లో చేరాలి. ఈవేళ ఉన్న పరిస్థితుల్లో డెఫినెట్గా కాంగ్రెస్ స్ట్రెంగ్తన్ అవ్వాలి. ఆవిడ ఎంత స్ట్రెంగ్తన్ చేయగలదో నాకు తెలియదు, కానీ కాంగ్రెస్ ఈ దేశంలో స్ట్రెంగ్తన్ అవ్వాలి. రూలింగ్కి వచ్చినా రాకపోయినా అపోజిషన్ పార్టీగా బలపడాలి. బలపడితేనే ఎవడన్నా అడిగేవాడన్నా ఉంటాడు. ఏమో మీరు చెప్పాలి, రోజు జనంలో తిరిగేవాళ్ళు. షర్మిల డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారి కూతురు, రాజశేఖర రెడ్డి గారి మేనరిజమ్స్ అన్నీ ఉన్నాయి, మాట్లాడుతుంది, బయటకు వచ్చింది, చేరింది. చేరడం ఏ తెలుగుదేశంలోనో చేరితే అనుకోవచ్చు ఎంపీ అవటం కోసం చేరిందండి, లేకపోతే ఎమ్మెల్యే మేమే పారేద్దాం కదా అది అది పెట్టచ్చు. కాంగ్రెస్లో చేరింది, వాళ్ళ పార్టీయే కదా కాంగ్రెస్. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఎంపీ అయింది కాంగ్రెస్గా. దీని మీద ఎక్కువ డిస్కషన్ అనవసరం. ఎవరిష్టమైన
అంటే షర్మిల గారు అన్నారు, కావాలని వైసీపీ శ్రేణులు తిట్టిస్తున్న సాక్షి పత్రికలో అందులో నా సహభాగం
ఆవిడికి మీ ద్వారా నా సలహా ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలోకి అసలు వెళ్ళకండి, ఎందుకంటే ఎంతసేపు వాట్సాప్లోనే
డైరెక్ట్గా ఉన్నారు.
సాక్షిలో రాయిస్తున్నారు. అవును స్టేట్మెంట్. ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చాక వీళ్ళు తిట్టింది వీళ్ళ పేపర్లో రాస్తారు, వాళ్ళు తిట్టింది వాళ్ళ పేపర్లో రాస్తారు. కాంగ్రెస్కి పేపర్ లేదు, బ్యాట్ అది. మిగతా అన్ని పార్టీలకి పేపర్లు ఉన్నాయి, విశాలాంధ్ర ప్రజాశక్తి కూడా ఉన్నాయి, కాంగ్రెస్కి లేదు పేపరు. అంటే ఈ ఎలక్షన్లో వచ్చిన ఒక ఇదేంటంటే అర్బన్ ఏరియాలో చదువుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా జగన్కి వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకు కారణం ఏంటంటే మనం స్కూటర్ వేసుకెళ్తుంటే రోడ్డు బాగోలేదు, ఇలాంటి కొన్ని కొన్ని చూస్తుంటే కనబడితే ఏం పట్టించుకోలేదండి. వాళ్ళ నమ్మకం ఏంటంటే వైసీపీ వాళ్ళ నమ్మకం more than forty percent of the people beneficiaries. ఎప్పుడు ఎవరు ఇలా డబ్బులు ఇచ్చిన వాడు ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే ఎవడో ఉన్నాడు, అదే పని కదా. రేపు ఇవన్నీ కూడా గ్యారంటీగా రద్దు అయిపోతాయని వాళ్ళకి తెలుసు. ఎందుకంటే అవతల చంద్రబాబు గారే కాకుండా ఏ పవన్ కళ్యాణ్ అయితే నమ్మచ్చు, అవతల వస్తున్నది చంద్రబాబు గారు కాబట్టి ఆయన హిస్టరీ తెలుసు కాబట్టి ఆయన వస్తే డెఫినెట్గా రద్దు చేస్తాడు అని ఒక ఆయన మళ్ళీ ఏం చేశాడు, వీళ్ళకన్నా ఎక్కువ పెట్టాడు మేనిఫెస్టోలో. ఓ పక్కన మొత్తం అయిపోయింది, దివాళా అయిపోయింది అన్నటువంటి పరిస్థితిలో స్టేట్ ఉందని చెప్తూనే ఇంతకన్నా ఎక్కువ ఇస్తామని పెట్టాడు. అది ఎలా పాసిబుల్? దాని మీద డిబేట్ జరగాలి. వీళ్ళు ఎంతసేపు నువ్వేదవంటే నువ్వేదవని పెట్టుకుంటున్నారు, కానీ ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ముఖ్యులు ఎవరైనా వస్తే నాకు నేను దాంట్లో అది మీ మీ పని నేను చేస్తాను. దాన్ని ఏమంటారు, విశ్లేషణ కాదు, మోడరేటా, రోజు కూర్చుని డిబేట్లు చేస్తుంటారు, యాంకరింగ్. యాంకర్కి ఏంటి తెలుగు? పిచ్చ పిచ్చి పిచ్చి మాటలు కాదు. రాజమండ్రిలోనే నేను ఆహ్వానిస్తున్నాను టీడీపీని, వైసీపీ అధికారికంగా మీ సమన్వయకర్తలు కాదు, మీ స్పోక్స్ మెన్ అధికారికంగా అధికారికంగా రావాలి. ఎవడో ఒకడు నేను స్పోక్స్ మెన్ అని వస్తే కాదు, నేను చేస్తాను. నేను కూర్చుని ఇక్కడే పెడదాం, ఎక్కడ కూడా ఎక్కడ కూడా కూర్చుంటారు.
సార్, ఉండవల్లి ప్రెడిక్షన్ ఏంటి సార్? వచ్చే ఎలక్షన్లో అసలు మీరు చెప్పండి, మీరు మీ ఓన్
నేను నా ఎలక్షనే ప్రిడిక్ట్ చేయలేదు ఎప్పుడు.
మీరు చేయరు, మీరు ఎదవాళ్ళు చెప్తారు కదా సార్. మీరు
ఏం చెప్పండి ఇప్పుడు? అదే ఇప్పుడు వీళ్ళు జనరల్గా అధికారంలో ఉన్న వాళ్ళకి జనసేన తెలుగుదేశం కలిసిపోయారు అనగానే కొంత షేక్ రావాలి, ఎందుకంటే డెఫినెట్గా అది చాలా డెడ్లీ కాంబినేషన్. కానీ చూస్తుంటే వాళ్ళు ఏం షేక్ అవుతున్నట్టు నాకు కనపట్లే. వాళ్ళు ఎవరినైనా అందులో పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఒకసారి పల్లెటూరుకి వెళ్ళి చూడుగురు, నువ్వు రాజమండ్రిలో కూర్చుని కబుర్లు చెప్పడం కాదు అంటున్నారు
మంత్రులు స్థానంలో సార్ పార్టీ టికెట్ల విషయంలో
సంక్షేమ పథకాలు అందరూ ఓటేసే పరిస్థితి ఉండదు సార్. సంక్షేమ పథకాలు తీసుకునే వాళ్ళు ఓటేసే పరిస్థితి ఉంటారు.
అని వాళ్ళు నమ్ముతున్నారు.
సార్, మంత్రులు
అదే
అంటే గతంలో కూడా పరిస్థితి
మంత్రులు క్యాండిడేట్లు స్థానం అంటే షేక్ కాదా సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని రకాల తప్పులు చేయాలో అన్ని రకాల తప్పులు చేసుకుంటూ పోతున్నాడు. ఈ సీట్లు మార్చడం ఇది ఆఖరిలో చెప్తారు, సీటు మార్చేసేవారు ఆయన, వాడు ఏడ్చే లోపు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, నామినేషన్ వేసేస్తారు. ఇప్పుడు రెండు నెలల ముందే మొన్న అయితే ఒక ఎమ్మెల్యేకి ఆవిడ ఎమ్మెల్సీకి ఓటేయడానికి వెళ్తుంటే పిలిచి చెప్పేట, అమ్మా నీకు టికెట్ లేదని. ఆవిడ వెళ్ళి వ్యతిరేకంగా ఓటేసింది, ఎమ్మెల్సీ ఓటు ఓడిపోయారుగా. ఆ విజయవాడ అమ్మాయి నెగ్గింది, తెలుగుదేశం అమ్మాయి తెలుగుదేశం అమ్మాయి నెగ్గింది, ఉండవల్లి శ్రీదేవా అదే ఎవరో అదే ఆ ఓటు ఎవరైనా ఓటేసి వచ్చాక చెప్తే అర్థం ఉంది. అలాగే ఇప్పుడు చాలా సీట్లు మీకు సీట్లు లేవని చెప్పేశారు. వీళ్ళందరూ రేపు ఏం చేస్తారు రాజ్యసభ ఎలక్షన్లో? రాజ్యసభ ఎలక్షన్లో ఇంకోటి ఉంది, రాజ్యసభ ఎలక్షన్ సీక్రెట్ పోల్ కాదు, చూపించేయాలి. అక్కడ ఓటు వాళ్ళు ఎవరైతే పార్టీ ఏజెంట్ అక్కడ నిలబడి ఉంటాడో ఆ పార్టీ ఏజెంట్కి చూపించాలి, అంతవరకే ఉంది. పార్టీ ఏజెంట్కి చూపించి వేరే పార్టీకి వేసారనుకో ఏం చేయాలి అన్నది ఎక్కడా లేదు. ఇప్పుడు డెసిషన్ ఏం తీసుకుంటారో
సార్ జనసేన సార్ సార్ జనసేన టీడీపీకి పొసగట్లేదు, అందుకే బీజేపీ కూడా దూరంగా వెళ్ళే ఆలోచన ఉందన్నారు సార్.
చూపించి
అంటే టీడీపీతో మోడీ కలిసి వర్షంలో లేడని చెప్పి అంటారు. ఇది ముద్రగడ పద్మనాభం కూడా మన జనసేనలో వచ్చే ఆలోచన ఉందని పవన్ కళ్యాణ్ మళ్ళీ బీజేపీ బీజేపీ నుంచి ముద్రగడ పద్మనాభం సీట్ ఇస్తారా?
ఏం లేదు, మూడు కలిసి వస్తాయి ఎలక్షన్కి రావాలి. మూడు పార్టీలు కలిసి వస్తాయి ఎలక్షన్కి రావాలి. ఇంక్లూడింగ్ బీజేపీ. అలాగే జనసేన టీడీపీ ప్రభుత్వం
ఈ పొత్తులు కూడా ఇప్పుడు ఇదంతా కూడా మోడీ తేల్చాలి. మోడీ అన్నవాడు మోడీ అన్నవాడు మన జగన్ అన్నవాడు ఒకటే పరిస్థితి. వాళ్ళ మనసులో ఏమొస్తే చేస్తారు.
ప్రజల గొర్రెలండి
మోడీ కనీసం అమిత్ షాతో మాట్లాడతాడు, జగన్ ఎవరితో మాట్లాడతాడో ఎవరు చెప్పలేకపోతున్నారు.
అసలు ఈ రోజు మొత్తం బస్సులన్నీ ఆర్టీసీ వ్యవస్థ వెళ్ళిపోయింది, స్కూల్ బస్సు వ్యవస్థ మొత్తం వెళ్ళిపోయింది, ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అంతా వెళ్ళిపోయారు.
స్కూల్ కూడా క్లోజ్ ఈరోజు బస్సులు తీసేస్తున్నారు సార్.
ఏమి ఏమి ఏంటి ఎందుకని మీటింగ్ తీసిపోయారనే,
పబ్లిక్ పంపించాం సార్ ఇలా
మీటింగ్ తీసిపోయారా?
పబ్లిక్ వైలేషన్ సార్, ఇలా
అంటే
వైలేషన్.
రాజకీయాలు ఎలా చూడొచ్చు సార్? వీళ్ళు మూడు వందలు అంటారు, ప్రజలు లోపలేమంటారు. ఈయనే కుటుంబ వ్యవస్థలు అంతా తీసుకెళ్ళి మీటింగ్ పెడతారు. అంటే ఏపీ ప్రజలు కానీ వీళ్ళకి
ఏ రకంగా చూడదు, ఏ రకంగా చూడదు.
ఏది దేన్ని
అంటే వైసీపీ బీజేపీ వెళ్తున్నారు.
సార్ సార్ గతంలో ఎమ్మెల్యే వ్యతిరేకించేవారు సార్, గతంలో ఎమ్మెల్యేలు వాళ్ళ లోకల్ అధ్యక్షులు వ్యతిరేకించండి.
అయ్యో రీసౌండ్ వన్ బై వన్ అడగండి.
ఇప్పుడు అందరూ జగన్ కోసం మాట్లాడుతున్నారు.
ఏమంటే జగనే నూట డెబ్బై ఐదు స్థానాల్లో జగనే క్యాండిడేట్ కింద లెక్క. వేస్తే జగన్కి వేస్తారు, లేకపోతే జగన్ ఓడిస్తారు తప్ప మిగతా పార్టీలా కాదు. క్లియర్గా చెప్పేస్తున్నాడు అతను. ఏమో మరి ఆ ధైర్యం ఏంటో, అతని సర్వేలు ఏమొచ్చిందో నాకు తెలియదు. కానీ మీకు రాజమండ్రి నేను నా ఉదాహరణ చెప్తాను వినండి. పంతొమ్మిది వందల మీరు అందులో మీలో సీనియర్స్ ఉండి ఉంటారు. అప్పుడు తొంభై నాలుగులో నాకు అసెంబ్లీ టికెట్ ఇచ్చారు. ఉన్నావు కదా అప్పుడు. ఆయన ఉన్నాడు, కృష్ణకుమార్ ఉన్నాడు, దివాకర్ ఉన్నాడు, రామనారాయణ ఉన్నాడు.
సార్ అప్పుడు మీరు ఓడిపోతారని నేనే రాసుకుంటాను సర్వే, మీరు ఓడిపోతారని
ఓడిపోయానుగా, ఓడిపోయాను, అందులో అనుమానం. ఎందుకు ఓడిపోయాను మెయిన్ అంటే ఏసీవై రెడ్డి గారు సిట్టింగ్ ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యేకి చెప్పలా నీ టికెట్ తీసేస్తున్నాను. అక్కడ పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉండి ఇదేంటిది డెబ్బై మంది ఆ రెడ్లు రెడ్లు తగ్గించాలి మనం, ఓ పదన్నా తగ్గించాలి కనీసం అని చెప్పి మీటింగ్లో అన్నట్ట. ఆ అన్నాడని వార్త ఇదంతా పేపర్లో వచ్చింది. పదిలో తగ్గించాలంటే ఏసీవై రెడ్డి ఫస్టే తీసేస్తారు, ఎందుకంటే ఆయన మున్సిపల్ చైర్మన్గా చాలా పాపులర్. ఎలాగా మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్ వస్తుందో అంటే చైర్మన్ అవుతాడు అని అనుకున్నారు. ఆయనకి చెప్పలే. తర్వాత ఆయన గొడవ గొడవ చేశాడు, నాకు వ్యతిరేకం చేశాడు డైరెక్ట్గాను, ఓడిపోయాడు. మళ్ళా రెండు వేల నాలుగులో నాకన్నా బలమైన క్యాండిడేట్ చిట్టూరు రవీంద్ర, ఆయన తొంభై ఆరులో ఎంపీ చేశాడు, తొంభై తొమ్మిదిలో ఓడిపోయాడు. ఓడిపోవడం కూడా మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా తక్కువ తేడాతో ఓడిపోయాడు. ఆయనకి రెండు వేల నాలుగులో టికెట్ ఆయన తీసేసి నాకు ఇచ్చారు. ఇస్తే ఆయన ఎలా చేశారు అది లాస్ట్ ఇంకా నామినేషన్ రేపు వేయాలి, ఈవేళ చెప్పారు. చెప్పి రాజశేఖర రెడ్డి ఏం చేశాడంటే, రవీంద్ర నువ్వు బూరుగుపూడి అసెంబ్లీకి వెళ్ళు అన్నాడు. నాకు ఇంట్రెస్ట్ లేదండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఎంపీకి అయితే పోటీ చేస్తాను, లేకపోతే నాకు అక్కర్లేదు అన్నాడు. అంటే అలా కాదు, ఇదిగో బ్లాంక్ ఫారం బూరుగుపూడి నీకు ఇచ్చేస్తున్నాను, నువ్వు వెళ్ళి అక్కడికి, ఇగో అరుణ్ కుమార్ నా బీఫామ్ కూడా ఆయనే తెచ్చాడు, ఇదిగో అరుణ్ కుమార్ బీఫారము, ఇదిగో బూరుగుపూడి బీఫాము, ఈ రెండు పట్టుకుని వెళ్ళు. నీకు బూరుగుపూడిలో నువ్వు రాసుకో, నీకు ఇష్టం లేదు అక్కడ వాళ్ళని కూర్చోబెట్టి ఎవరికి టికెట్ అడిగితే వాళ్ళ పేరు రాసి ఇచ్చేసాయి. అరుణ్ కుమార్ నాకు అవసరం, నా కోసం నేను ఢిల్లీ పెట్టుకున్నాను, సోనియా గాంధీ గారు కూడా అతను ఢిల్లీ తీసుకురావాలన్నారు, అందుకని తప్పలేదు. అంటే అతనికి ఏంటో కథలు చెప్తున్నారు నాకు అనుకుంటూనే వచ్చాడు ఆయన. వచ్చిన ఆయన ఇంత రిక్వెస్ట్ చేశాడు, రాజశేఖర రెడ్డి మనకి బీఫార్మ్ ఇస్తున్నాను, ఎందుకు నేను సర్లే బూరుగుపూడి వచ్చి అడిగాడు. బూరుగుపూడిలో నన్ను బూరుగుపూడి నన్ను ఏమన్నారు ఏమని, బూరుగుపూడి వాళ్ళంతా తిరగబడ్డారు. తిరగబడేటోడికి పట్టుదల వచ్చింది, తిరగబడతారు పెద్ద గొడవ వేళ పట్టుదల వచ్చి ఆయన పేరు రాసుకుని నామినేషన్ చేసి నెగ్గాడు, నేను నెగ్గాను. ఇది పద్ధతి, చేసే పద్ధతి. కేవలం ఆ రోజున రవీంద్ర అక్కర్లేదని వెళ్ళిపోయి వ్యతిరేకం చేయకపోవటానికి కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి చెప్పిన మాటతోటి ఎందుకు మనం రాజశేఖర రెడ్డికి వ్యతిరేకం చేయాలి, అతను అడుగుతున్నాడు రేపు ఎలాగా సీఎం అవుతాడు, దానికి తగ్గట్టుగానే రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చిట్టూరు రవీంద్ర ఆయన చేసిన బూరుగుపూడి కాన్స్టిట్యున్సీలో చేసిన పనులు ఎవడో ఎక్కడా చేసి ఉండడు, ఏం అడిగితే అది ఇచ్చేసేవాడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డికి అది గుర్తొచ్చేది, మన మాట మీద వెళ్ళి వెంటనే ఇలా చేసాడు. ఈ పాలిటిక్స్లో గివ్ అండ్ టేక్లో ఉంటుందండి, ఎవరో కూడా ఎవరి కోసం త్యాగం చేయడు, ప్రతివాడు ఆడి కోసమే ఉంటాడు.
సార్, నాకు అలా డైరెక్ట్గా చెప్తున్నాడు కదా, మీ మంచి జరిగితే నాకు ఓకే చేస్తాను.
మంచి ఇంకా ఇంకా చెప్తాడు చూసి ముందు ముందు ఇంకా చెప్తాడు, చెప్పకపోతే ఎలాగా? ఇప్పుడు ఆ ఎలక్షన్కి అతని క్యాంపెయిన్ ఏముందా ఇంకా, అతని క్యాంపెయిన్ అతనే, అతన్ని చూసే ఓటేయాలి. మీకు చెడు జరిగినా నాకు ఓటేయండి అని ఎవడన్నా అంటాడా? మీకు మంచి జరిగితేనే ఓటేయండి అంటున్నారు.
కేసీఆర్ గారు చేశారు.
అదే ఆ మంచి వాళ్ళు ఎంతవరకు తీసుకున్నారు, బెనిఫిషరీస్ ఎంతవరకు దానికి వెనక్కి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు అన్న దాని మీద ఉంటుంది.
సార్, జగన్ పనితీరు ఎలా ఉంది సార్? సార్ సార్
మంచైనా చెడైనా నా దగ్గర మంచిగా లేదు.
అని ఎవరంటున్నారు?
జగన్ అనుకుంటున్నాడు నా దగ్గర మంచిగా లేదు అని ముందు మీరు చెప్పారు కదా ఇందాక ఓటేయడానికి అని చెప్పి.
ఇవన్నీ ఎవరు చెప్తా, నువ్వు చెప్పేదాకా నాకు కూడా.
సార్, పాలిటిక్స్ మొత్తం దీన్ని ఎలా చూడాలి?
ఇది ఒక వ్యాపారం గురించి, మార్కెట్ మార్కెట్ అనాలిసిస్ చేసేవాళ్ళు మార్కెట్ అనాలిసిస్ చేస్తారు. ప్రశాంత్ కిషోర్ వీళ్ళంతా అదే, దాన్ని బట్టి వచ్చి ఎంత పెట్టుబడి పెట్టాలి.